UKLO 1 year masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
నమస్తే and welcome to Hit TV. లైంగిక వేధింపుల కేసులో ప్రముఖ కొరియోగ్రాఫర్ జనసేన పార్టీ నాయకుడు జానీ మాస్టర్ చుట్టూ ఉచ్చు బిగుస్తోంది. కొరియోగ్రాఫర్ చేతిలో మోసపోయానని పోలీసులను ఆశ్రయించిన బాధితురాలు విచారణ సమయంలో సంచలన ఆరోపణలు చేశారు. రహస్యంగా విచారించిన పోలీసులు ఆమె నుంచి సమాచారం రాబట్టారు. ఈ క్రమంలో జానీ మాస్టర్ అతి దారుణంగా ప్రవర్తించాడని కన్నీరు కార్చింది. జానీ మాస్టర్ తనని లైంగికంగా వేధించాడని బాధితురాలు నార్సింగ్ పోలీసులకు ఫిర్యాదు చేసింది. ఇప్పటికే జానీ మాస్టర్ పై ఎఫ్ఐఆర్ నమోదైంది. ఈ సందర్భంగా పోలీసులు బాధితురాలు నుంచి వివరాలు సేకరించారు. ఆమెను బయటకు రాకుండా బాధితురాలి ఇంట్లోనే విచారణ చేపట్టారు. 3 గంటల పాటు కొరియోగ్రాఫర్ నుంచి స్టేట్మెంట్ రికార్డు చేశారు. ఈ సందర్భంగా పోలీసులతో బాధితురాలు జానీ మాస్టర్ పై సంచలన విషయాలను పోలీసులకు తెలిపినట్లు సమాచారం. దానికి సంబంధించిన ఓ పత్రం లీక్ అయింది. జానీ మాస్టర్ తనపై అత్యాచారం చేసి దాడికి దిగాడని కొరియోగ్రాఫర్ తెలిపింది. అవుట్డోర్ షూటింగ్స్ తో పాటు హైదరాబాద్ లో కూడా తనపై లైంగిక దాడి చేశాడని ఆరోపించారు. బాధితురాల్ని భరోసా కేంద్రానికి తీసుకువెళ్లిన పోలీసులు ఇక వివరించారు. అనంతరం బాధితురాలికి వైద్య పరీక్షలు చేయించారు. రోజు షూటింగ్ టైంలో వ్యాన్లోకి వచ్చి ప్యాంట్ జిప్ తీసి బలవంతం చేసేవాడు. లైంగిక కోరికలు తీర్చమని నన్ను వేధించాడు. లేదంటే ఆఫర్లు లేకుండా చేస్తానని బెదిరింపులకు పాల్పడ్డాడు. హైదరాబాద్ లో కూడా పలుమార్లు నాపై అత్యాచారం చేశాడు. అతని కోరికను తీర్చకపోతే నాపై బలవంతంగా దాడికి తెగబడ్డాడు. జానీ మాస్టర్ భార్య కూడా నాపై దాడికి దిగింది. పెళ్లి చేసుకోవాలని జానీ మాస్టర్ నాపై ఒత్తిడి తెచ్చాడని పోలీసులకు బాధితురాలు చెప్పినట్లు తెలిసింది. మరిన్ని అప్డేట్స్ కోసం stay tuned to Hit TV.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.